New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
గురుగారు, దివాళీ ఏ రోజున వచ్చింది? లక్ష్మీ అమ్మవారి పూజ ఎలా జరుపుకోమంటారు? ఆ రోజును ఎలా వినియోగించుకోవాలి? ఒక్కసారి తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా. మనకి మన ప్రేక్షకులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. మీకు కూడా దీపావళి ముందుగానే వచ్చింది, దీపావళి శుభాకాంక్షలు.
thank you గురుగారు.
అయితే మన ప్రేక్షకులకి, మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు ముఖ్యంగా. అయితే దీపావళి అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే, ముఖ్యంగా చెడుని చెప్పుదాం. దీపావళి అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే టపాసులు, బాంబులు, ఇవన్నీ కూడా పేల్చి ఎదుటి వాళ్ళ జీవితాలు నాశనం చేయాలి.
అవును.
ఇవన్నీ కూడా డబ్బుల్ని పేల్చినట్టు లెక్క. ఇలాంటి టపాసులు పేల్చకూడదు. మన దీపావళికి సాంప్రదాయం దీప పటాసులు పేల్చమని అని కాదు. దీపావళికి చాలా గొప్ప ప్రాసిద్ధి ఉంది, దానికి ఒక చరిత్ర ఉంది. అలాంటి టపాసులు పేల్చి ఆ చరిత్రని కాలరాయవద్దు. అందరికీ కూడా మనవి ఇది ప్రత్యేకంగా. అందులోనూ పిల్లల జీవితాలు నాశనమైపోతాయి. అందులోనూ ఇప్పుడున్నటువంటి విధానం ప్రకారంగా ముందు జాగ్రత్త చెప్పుకోవాలి. ఎందుకంటే పిల్లల ముందు టపాసులు పేల్చాలంటే ఆ పొగ పీల్చుటే కూడా పిల్లలే కాదు, పెద్దవారికి కూడా లంగ్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒక వంద సిగరెట్లు కాలిస్తే ఎంత ప్రాబ్లం ఉంటుందో, ఒక ఆరు నెలల పాటు సిగరెట్ కాల్చడంలో ఎంత ఇబ్బంది ఉంటుందో, ఒక్క పూట ఒక్క టపాసు పేలిస్తే కూడా ఆ ఒక వచ్చేటువంటి ధూపం పొగ ఒక పొగ ఉంటుంది కదా, దానివల్ల పిల్లలకి పెద్దలకి లంగ్స్ పాడవుతాయి. కాబట్టి టపాసు లాంటివి పేల్చకూడదు. అలాంటి సౌండ్ సిస్టమ్స్ పేలిస్తే కూడా హార్ట్ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి అలాంటివి చేయకూడదు.
ఓకే.
డబ్బుకి చాలామంది చేసేటువంటి విధానం ఉంది, వారందరికీ కూడా జాగ్రత్త చెప్తా ఉన్నాను, మన ప్రజలకు కూడా జాగ్రత్త. అయితే ముందు మీరు అడిగినట్టుగా దీపావళి, ఈ దీపావళి అసలు మనకి రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది? అక్టోబర్ ఇరవై ఒకటా ఇరవై అందరికీ కన్ఫ్యూజన్లో ఉన్నారు.
అవును.
కాబట్టి దీపావళి అనేది మూడు రోజులు చేస్తారు. దీపావళి మూడు రోజులు పండగ చేస్తారు.
అవును గురుగారు.
నాశనం అవడానికి ఎప్పుడు చేస్తే ఏమవుతుంది? ఏం చేసినా టపాసులు కాల్చేదానికే కదా.
<laughs>
ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. డబ్బులు ఉన్నవాడు డబ్బులు కూలగొట్టుకుని పొల్లబోసుకోవడానికి, తగలబెట్టుకోవడానికి ఏ రోజేం చేసుకోవచ్చు. దీపావళి ప్రతిరోజు చేసుకోవచ్చు, ఊరక సంపాదించేవాడు అయితే. కాబట్టి దీపావళి అనేది మనకి తెలుగు సాంప్రదాయ ప్రకారంగా చూసినట్టయితే కనుక ఇరవై ఒకటో తారీఖే దీపావళి వస్తుంది. అక్టోబర్ ఇరవై ఒకటి అక్టోబర్ ఇరవై ఒకటినే చేయాలి.
ఓకే.
ఇక తొందరపడేవాడు, నేను ముందుగానే చేసుకుంటానేవాడు ఇరవై ఒకటో తారీఖు కూడా చేసుకుంటాడు, ఇబ్బంది ఏం లేదు. డబ్బు ఉన్నవాడు ప్రతిరోజు పండుగ చేసుకుంటాడు, అస్సలు ఇబ్బంది లేదు. మన సాంప్రదాయం ప్రకారంగా అయితే, తిథుల ప్రకారంగా అయితే మాత్రము మనకి ఇరవై ఒకటో తారీఖున దీపావళి చేసుకునే విధానం ఉంటుంది. లక్ష్మీ పూజ కూడా ఇరవై తారీఖు కాదు, ఇరవై ఒకటో తారీఖే చేసుకోవాలి. ఇరవై ఒకటో తారీఖున లక్ష్మీ అమ్మవారి పూజ కూడా చేసుకునే విధానం అయితే ఉంటుంది. అలానే లక్ష్మీ అమ్మవారి పూజ త్రయోదశి రోజే మొదలవుతుంది.
ఓకే.
ఈ ధనత్రయోదశి రోజునే అంటే పద్దెనిమిదో తారీఖునే లక్ష్మీ అమ్మవారి పూజ మొదలవుతుంది, అమావాస్యకి అంతమవుతుంది.
అవును.
కాబట్టి పద్దెనిమిది తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు మూడు రోజులు కాబట్టి ఈ మూడు రోజుల పాటు కూడా పూజ చేసే విధానం ఉంటుంది. అది అంటే ఇరవై ఒకటో తారీఖున మనం దీపావళి అనేది జరుపుకోవాలి. ఇది భారతదేశ సాంప్రదాయ ప్రకారంగా చేసేటువంటి పండుగ కాబట్టి ఇది ఒకటి.
అవును.
అసలు దీన్ని పండగ కొలిచేటువంటి అవసరం లేదు, లక్ష్మీదేవి పూజ చేసుకోవడమే మాత్రమే అవసరం ఉంది. ఇకపోతే అసలు ఆ రోజు పూజ ఎందుకు చేయాలి? లక్ష్మీ అమ్మవారి పూజ ఎందుకు చేయాలి? అసలు లక్ష్మీ అమ్మవారు అంటే ఎవరు?
లక్ష్మీ అమ్మవారు దీపావళికి ఎందుకు చేస్తారు అంటే ఇక్కడ చూసినట్టయితే మనకు పూర్వకాలంలో చూసినట్టయితే ఈ లక్ష్మీ అమ్మవారికి ఇలాంటి పూజ చేసే విధానం లేదు.
హుహు.
మనకి కొన్ని రకాల మతాలస్తులు ఇది ఎంచుకున్నటువంటి అవతారం, ఇది ఎంచుకున్నటువంటి పూజా విధానం, కొత్త సాంప్రదాయం ఇది.
ఓకే. ఓకే.
ఈ పూజ చేసుకోవడం, గోల్డ్ కొనటం ఇవన్నీ కూడా కొత్త సాంప్రదాయాలు, ఎవరికి వాళ్ళు సృష్టించినటువంటి సాంప్రదాయాలు, టపాసులు కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ మన పూర్వకాలంలో లేవు.
హుహు. హ్మ్.
దీపావళి అనగా చెడుని తీసేసి మంచిని పెంచేందుకు దీపారాధన చేయాలి. ఈ దీపారాధన అనేక రకాల దీపారాధనలు చేసుకోవచ్చు. మనకున్నటువంటి సమస్య ప్రకారంగా దీపారాధనలు ఉంటాయి. ఇవన్నీ కూడా మన ఇంట్లో అష్టైశ్వర్యాలు కొలగాలి అని చెప్పేసి అని అమావాస్య రోజున వెలుగు నింపుతారనమాట.
ఓకే గురుగారు. హ్మ్.
అది దీపారాధన ఇంట్లో చేసుకుంటే మంచిది. దాంట్లో మట్టి దీపారాధన ఉంటుంది, ప్రమిద దీపారాధన ఉంటుంది, అగరబత్తి దీపారాధన ఉంటుంది, అన్ని ఉప్పు దీపారాధన ఉంటుంది, అఖండ దీపారాధన ఉంటుంది, నిమ్మ దీపారాధన ఉంటుంది, ఉసిరి దీపారాధన ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇలాగా ఎన్నో రకాల దీపారాధనలు అనేది చేసుకునేటువంటి విధానం అయితే మనకు ఏర్పడింది. వారికి ఉన్న సమస్యను బట్టి, ఆర్థిక సమస్య ఉంటే ఏంటి, ఆరోగ్య సమస్య ఉంటే ఏంటి, లైఫ్లో ఎదగాలంటే ఏంటి, విదేశయానం ఏంటి, పిల్లోడి ఆరోగ్యం బాగాలేదంటే ఏంటి, నా బ్రెయిన్ బాగలేదంటే ఏంటి, అష్టైశ్వర్యాలు కలగాలంటే ఏం చేయాలి, వ్యాపారంలో వృద్ధి రావాలంటే ఏం చేయాలి, వీటన్నిటికి కూడా వెలుగు దీపారాధన, దీపారాధన చేయాలి.
హుహు. హ్మ్. హ్మ్. ఎలాంటి సమస్య ఉంటే అలాంటి దీపారాధన చేసుకోవాలి.
ఇది మన సాంప్రదాయం, మన సనాతనం చెప్పినటువంటి విధానం ఇది.
ఓకే. హ్మ్. హ్మ్.
పిల్లలకు కూడా మంచితనంగా ఏది ఎలా ఎదుగుజల్లాలి, ప్రేమానురాగాలు రావాలంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా దేవునికి కొలుచుకొని దీపారాధన చేసే విధానం ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇది దీపావళి యొక్క ప్రత్యేకత. చెడుని తీసేసి మంచిని పెంచేందుకు పెంచేదే దీపారాధన.
హ్మ్.
వైరస్ లాంటి కొలత కొనత కొలతో తొనతకెళ్ళిపోయేదానికి, మనకి ఆరోగ్యం అంతా బాగుండేదానికి చేసేది దీపారాధన. ప్రకృతిని ప్రేమించేదానికి చేసేది దీపారాధన.
హ్మ్.
అన్ని రకాల పళ్ళు పువ్వులు తీసుకెళ్ళి దేవునికి సమర్పించేది దీపారాధన. అలాంటి చేసుకుంటే పుణ్యం ఫలం వస్తుంది, రానున్న తరాలకి బాగుంటుంది. ఇదే దీపారాధన చేసే ప్రత్యేకత. పెద్దలు చేసిన కార్యక్రమాలు ఏమైనా ఉంటే ఈ అమావాస్య, దీపావళి అమావాస్య రోజున కనుక చెరువు చెరువు దగ్గరికి కానీ, కాలువ దగ్గరికి కానీ, లేదా వాగు, చలయేరు, ఏరు, బ్రహ్మగుండాలు లాంటి వారి సమీప దూరంలో ఏదైతే ఉందో అలాంటి వాటి దగ్గరికి వెళ్ళి పెద్దలకు చేసిన కార్యక్రమాలు చేస్తే కనుక పిల్లల్లో ఉన్నటువంటి ఎదుగుదల తగ్గకుండా, పిల్లల పితృదోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా పోయేసి పెళ్లి కాని వారికి పెళ్ళి అయ్యేలాగా చేసేటువంటిది దీపారాధన.
ఓకే. హ్మ్. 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 తొలగిపోతాయి. హ్మ్.
ఇకపోతే ఇకపోతే పెళ్లి కానటువంటి వారికి కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం ఉన్న వారికి వారికి ఏదైనా క్రియలు కానీ, పూజలు కానీ, హోమ యజ్ఞ యాగాలు చేస్తే కూడా అవన్నీ కూడా హటాయించి పటాయించిపోయేదానికి, గ్రహాలని సానుకూలంగా మారడానికి చేసేది దీపారాధన.
ఓహ్!
ఇక అగ్నిహోత్రం అంటారు, యజ్ఞ యాగ హోమాలు, ఇవన్నీ కూడా చేస్తే మంచి పుణ్యం కలుగుతుంది.
హ్మ్.
ఇది దీపావళి అమావాస్య చేసినటువంటి ప్రక్రియ.
హుహు.
రాక్షస రాజ్యం నుంచి పాలన మారేసి మనకి మన ప్రజారాజ్యం రావాలి అని చెప్పేసి చేసేది దీపారాధన.
హ్మ్.
ప్రజారాజ్యం అంటే చిరంజీవి గారు నిర్మించినటువంటి పార్టీ ప్రజారాజ్యం కాదు.
ఓకే. హ్మ్.
ప్రజారాజ్యం అంటే ప్రజలే పాలకులుగా రావాలి అని చెప్పేసి, ప్రజలే దేవుళ్ళుగా, వారి యొక్క జీవన శైలి బాగుండాలి అని చెప్పేసి అమ్మవారికి మొక్కునేదే దీపారాధన. ఇవన్నీ కూడా అమ్మవారికి కొలిసిండే దీపావళి, అదే దీపావళి. కానీ ఈ రోజుల్లో దీపావళి అనగానే పటాసులు కాల్చడం, ఆ దసరా అనగానే అమ్మవారి విగ్రహాలు పెట్టేసి నీళ్ళలో తోసేయడం, ఏ పండగ అంటే ఆ పండగ వీరికి నచ్చినటువంటి విధానంలో చేసేటువంటి ఆ సాంప్రదాయం ఏర్పడింది.
హుహు.
దౌర్భాగ్య సాంప్రదాయం అంటారు దీన్ని.
ఆ!
డబ్బు ఎక్కువ అవడం వలన ఏర్పడినటువంటి సాంప్రదాయం, ప్రెస్టేజ్ వల్ల ఏర్పడినటువంటి సాంప్రదాయం, వాడేదో చేస్తున్నాడని వీడు చేయడం వల్ల ఏర్పడినటువంటి సాంప్రదాయం. అలానే ఆ పేరు ప్రఖ్యాత కోసం చేసేటువంటి సాంప్రదాయం, వాళ్ళని వీరికి దౌర్భాగ్యతనంగా చేసేటువంటి సాంప్రదాయం తప్పితే, ఆ పేరుతో వీరు అన్ని పనికిమాలిన పనులు చేసే సాంప్రదాయం తప్పితే ఇది సనాతన ధర్మం ఎక్కడా లేదు. ఈ మనం చెప్పినటువంటి విధానం మాత్రమే ఉంటుంది,
మళ్ళీ అందరికీ కూడా కష్టాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలగడానికి ఈ దీపావళికి చేసుకునే రెమెడీ ఏమైనా ఉంటుందా గురువుగారు?
ఖచ్చితంగా ఉంటుంది. అమ్మవారి పూజ ఎలా అయితే చేస్తామో అదేవిధంగా దీపావళి ప్రత్యేకత ఒకటి ఉంది. ఏమిటంటే మన ఇంట్లో సోదరులు ఉంటారు. సోదరి భావం అంటే అక్క చెల్లి ఉంటారు, వీరుంటారు.
అవును, చెల్లి, అన్న, తమ్ముడు.
వీరు ఇప్పుడున్నటువంటి జీవన శైలి ప్రకారంగా ఎవరి జీవితానికి సంబంధించిన బిజీలో వారు లైఫ్ వెళ్ళిపోతుంది.
అవును.
చిన్న చిన్న ఫ్యామిలీలు అయ్యి ఎక్కడెక్కడో ఉంటున్నారు. వీరందరినీ ఒక దగ్గర ఒక ధాటిన కలిపేటువంటిది దీపావళి ఒక విషయం. ఇది కులము మతము సమీపంగా చేసుకోదగ్గటువంటిది దీపావళి. అందరూ కూడా కలిసి చేసుకునేది దీపావళి. కాబట్టి ప్రతి దీపావళికి కూడా విరువర్గీయుల్ని అన్నా చెల్లెల్ని కలిపేటువంటిది, వారి యొక్క సోదరి భావనలు కలిపేటువంటి దీపావళి. కాబట్టి మన భారతంలో కూడా ఏం చెప్పారు అంటే కనుక, చెల్లెలి స్వభావంతో ఉన్న వారిని ఇంటికి పిలిస్తే ఇంట్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, తల్లి తర్వాత చెల్లి అక్క మాత్రమే మన సుఖాన్ని కానీ మన బాగు కానీ కొలుచుకునేవారు. బాగా గుర్తుపెట్టుకోవాలి అందరూ. స్వార్థం లేకుండా అన్న వాళ్ళు తమ్ముడు వాళ్ళు బాగుండాలని కోరుకునే వాళ్ళలో ఒకళ్ళు ఉన్నారా అంటే స్వార్థం లేకుండా ఉన్నది చెల్లి అక్కే. కాబట్టి వీరందరినీ ఇంటికి పిలుచుకొని వారికి మనం ఏదైనా సరే సమర్పించుకుంటే ప్రేమ పూర్తిగా ప్రేమ పూర్తిగా వారికి బట్టలో బంగారమో ఏదో సమర్పించుకుంటే ఆ చెల్లి అక్క దీవెనలు వీరు తీసుకుంటే అదే దీపావళి ప్రత్యేకత.
ఓకే.
అన్నా చెల్లెలు విందు భోజనం అంటారు దాన్ని. అన్నా చెల్లెలు విందు భోజనానికి గనక ఆ అన్నలు వెళ్ళేసి వారి కాలికి నమస్కారం చేసి వీరికి నచ్చినటువంటిది ఇచ్చేసి ప్రేమ పూర్తిగా వారి యొక్క దీవెనలు తీసుకుంటే అదే విజయం, విజయోస్తు. అంతకన్నా దీపావళి అయితే తపాసులు పేల్చుకుంటేనో లేకపోతే వీరికి కాలి కింద పెట్టుకుంటేనో ఏముండదు. కాబట్టి దీపావళికి ప్రత్యేకమైన రెమెడీ ఏంటంటే ఇంటికి సోదరులను పిలవండి, సోదరి భావనలు పిలవండి.
ఓకే.
వారికి మనకి ఏదైతే సానుకూలంగా ఉందో, ఏదైతే మన స్థోమత ఉందో చెల్లి మనస్ఫూర్తిగా స్వీకరించింది, అక్క మనస్ఫూర్తిగా స్వీకరించింది, సోదరులు మన మంచి కోరుతూ ఉంటారు. కాబట్టి వారిని పిలిచి మనకి స్తోమత కొంది పెట్టి విందు భోజనం ఏర్పాటు చేసి వారి యొక్క దీవెనలు తీసుకున్నట్టయితే వీరికి ఉన్నటువంటి ఉపయోగం ఏమిటి అంటే దిష్టి దోషాలు పోతాయి, అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అప్పుడు లక్ష్మీదేవి కటాక్షిస్తారు. మార్వాడీస్ కూడా ఇదే చేస్తారు. అందరూ అనుకుంటారు మార్వాడిగా ఎలా చేస్తారు, దొంగచాటు చూడాలి, మార్వాడీస్ డబ్బు ఉంటుంది అని చెప్పేసి అని. మార్వాడీలు చేసేటువంటి పని ఏమిటంటే బయటికి మాత్రం లక్ష్మీ అమ్మవారి పూజ అని చెప్తారు, కానీ లోపల వాళ్ళు ఏం చేస్తారంటే సోదరులు పిలుచుకొని వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసుకుంటారు.
ఓకే.
అదే చేస్తారు మార్వాడీస్. అదే వాళ్ళ సోదరి వాళ్ళనే అక్క చెల్లి వాళ్ళనే దేవతలుగా కొలుచుకొని పూజిస్తారు.
ఆహా! ఆ!
కాబట్టి అది బయటికి చెప్పరు. ఇది గురువు గారికి అయితే ఈ రెమెడీకి కనీసం లక్ష రూపాయలు ఇవ్వచ్చు. ఎందుకంటే అన్నలు తమ్ముళ్ళు అందరూ బాగుపడతారు, వారికి ఉన్న దోషాలు పోతాయి, పెళ్ళిళ్ళు అవుతాయి.
ఓకే. అవును.
ఆల్రెడీ అయిన వాళ్ళకి కాదు, ఆల్రెడీ అయిన వాళ్ళకి కాదు, కొత్తగా పెళ్లి చేసుకోవాలి, పుట్టిన తర్వాత ఒక్కసారి పెళ్లి చేసుకోవాలన్న వాళ్ళకి రెమెడీ. పెళ్ళిళ్ళు అవుతాయి, జీవితంలో అప్పులు పాలైన వాళ్ళు ఎదుగుతారు, ఏ పరిస్థితి బాగాలేని వాళ్ళు కూడా అన్ని దోషాలు పటాయించిపోతాయి. ఏదో గురువు దగ్గరికి వెళ్ళి హోమ యజ్ఞ యాగాలు చేసుకునే అవసరం లేదు. ఇంట్లో ఉన్నటువంటి సోదరుల్ని మొక్కుకొని కొలుసుకుంటే కనుక వారికి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇది అందరూ కూడా గమనించుకోవాల్సినటువంటి విషయం ఈరోజు ఉంది. కాబట్టి ఇది దీపావళికి ఈ రకంగా చేస్తే మనము మన తరంతరం కూడా బాగుంటుంది. ఈ రకమైన పరిహారం చేసుకోవాలి.
ఓకే.
మరొకటి, లక్ష్మీదేవికి గవ్వలు, లక్ష్మీ గవ్వలు సాలగ్రామములతో పూజ చేయాలి. పసుపు కొమ్ములు ఒక్కలు పెట్టి పూజ చేయాలి. వారికి నైవేద్యం వచ్చేసి చక్కెర పొంగలి చేసుకుంటే, పాల తాలికలు చేసుకుంటే అమ్మవారికి కుడుములు, పాల తాలికలు, చక్కెర పొంగలి చాలా ఇష్టం.
ఓకే.
ఈ నైవేద్యం పెట్టుకుని అమ్మవారిని కొలిస్తే కనుక ఇంట్లో సాయంత్రం పూట గంట మోగించాలి. గంట మోగించి ధూపం వేయాలి. గంట మోగించాలంటే మనకి యూట్యూబ్లో గంట మోగించడం కాదు, యూట్యూబ్లో సబ్స్క్రిప్షన్ గంట ఉంటుంది అది కాదు. మనకి ఇంట్లో స్టీల్ కానీ ఇత్తడి రాగి కానీ ఏదైనా ప్లేట్ కానీ తంగానే కానీ ఉంటే దానికి ఇట్లా కొట్టుకుంటే సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వచ్చుకుంటూ ఇంట్లో మొత్తం దీపం వేసుకొని ధూపం వేస్తే కనుక అప్పుడు ఆ లక్ష్మీదేవి ఒక్కరే రారు, కుబేరుడితో కానీ లేకపోతే విష్ణుమూర్తితో కానీ లేకపోతే వినాయక స్వామి వారు కానీ వీళ్ళతో పాటు వస్తారు. మనకున్నట్టు లక్ష్మీదేవి అంటే అందరూ అనుకుంటారు వజ్రవైడూర్య మణిమాణిక్య ధనం అనుకుంటారు. లక్ష్మీదేవి ధనం కాదు, లక్ష్మీదేవి ధనం మన దగ్గర ఉంటే కాపలా ఉంటారు.
ఓకే.
అంతేగాని లక్ష్మీదేవి ధనాన్ని తీసుకొని రాదు, ఉన్న ధనానికి కాపలా ఉంటారు. కాబట్టి లక్ష్మీదేవిని కొలవడం వల్ల నాకున్న ధైర్యాన్ని కాపలా ఉండు, నాకున్నటువంటి శక్తికి కాపలా ఉండు అనుకోవాలి తప్పితే, నాకు ఆరోగ్యం కాపాడు అని అనుకోవాలి తప్పితే, నువ్వు వజ్రపు ఒక వజ్రవేడిలో మణి మాణిక్యాలు తీసుకొని రమ్మా నేను పడు దాన్ని వాడేస్తాను అనుకుంటాను, అది కాపలా కాదు.
ఓకే గురుగారు.
లక్ష్మీదేవి అవి తీసుకొని రాదు, కాపలా ఉంటారు. కాబట్టి లక్ష్మీదేవిని కొలిస్తే మనకి బాగుంటుంది. అంతేగాని దీపారాధన చేసుకోవచ్చు. ఇంకా దీపారాధన ఉప్పు దీపం అని ఉంటుంది, అది మళ్ళీ ఒక వీడియో చేద్దాం. అయితే ఇలాంటి దీపారాధన చేసుకొని అందరూ కూడా పిలుచుకొని ఆహ్లాదకరంగా చేసుకున్నట్టయితే అన్ని రకాలు బాగుంటుంది. దీపావళి ప్రత్యేకంగా వచ్చేసి అందరూ కూడా తపాసులు కాకుండా దీపావళి చేసుకున్నట్టయితే కనుక చాలా బాగుంటుంది, అన్యోన్యంగా ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా సోదరి భావంతో ఉంటుంది. కాబట్టి అందరూ కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలగడం అంటూ మరొక్కసారి మన ప్రేక్షకులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు.
తప్పకుండా గురుగారు, ఈ దివాళీకి ప్రతి ఒక్కరికి కూడా అష్టైశ్వర్యాలు కలగడానికి ఎంతో చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, మీకున్న సమస్యకు పరిష్కారం తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు.